హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back to my YouTube channel S&S Entertainments. మా వారు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారో చూస్తున్నారా అండి? మరి ఏం లేదండి, నా బర్త్డేకి మా వారు సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. బ్యాంకెట్ హాల్ కొత్తగా ఓపెన్ చేశారంట, అందులో నా బర్త్డే ప్లాన్ చేశారు. మా వారు ఫస్ట్ టైం నా కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశారండి. మా మ్యారేజ్ అయిన కాంచి ఏనాడు మా వారు సర్ప్రైజ్ గిఫ్ట్లు ఏమి ఇవ్వలేదండి. ఫస్ట్ టైం నా కోసం బర్త్డే పార్టీ ప్లాన్ చేశాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఇట్లా బ్యాంకెట్ హాల్లో బర్త్డే ప్లాన్ చేయడం. ఈ బ్యాంకెట్ హాల్ మరెక్కడో కాదండి, మన పాల్వంచలోని దమ్మపేట సెంటర్ రోడ్లో CCC స్టూడియోని కొత్తగా ఓపెన్ చేశారు. ఇలా బర్త్డేలకి, చిన్న చిన్న గెట్ టుగెదర్లకి, ఆఫీస్ మీటింగ్స్లకి, ఈ చిన్న చిన్న శ్రీమంతాలు, ఇట్లా చిన్న చిన్న మెంబర్స్ తక్కువగా పిలుచుకొని లిమిటెడ్గా పిలుచుకుందాం చేసుకుందాం అనుకుంటారు చూసారా, వాళ్ళకి ఇది చాలా బాగా సెట్ అవుతుందండి. ఒక 20-25 మెంబర్స్ వరకు పడతారండి ఈ హాల్లో. ఇలాంటి బ్యాంకెట్ హాల్ కానీ లేదా మినీ ఫంక్షన్ హాల్ కానీ మనం ఎక్కడో హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ఇలా చూస్తూ ఉంటాం, కానీ మన పాల్వంచలో కూడా అవైలబిలిటీ ఉంది మనకు. ఈ హాల్లో డెకరేషన్ కానీ లైటింగ్ కానీ అన్నీ బాగున్నాయండి. అలాగే ఈ హాల్లో పెద్ద ప్రొజెక్టర్ కూడా సెట్ చేశారండి మనకు. అంటే మ్యాచ్లు కానీ ఇట్లాంటి మూవీస్ ఏమైనా పెట్టుకొని కొంచెంమంది చిల్ అవ్వడానికి, ఫ్రెండ్స్ గ్యాదర్ అవ్వడానికి కూడా ప్రొజెక్టర్ బాగా యూజ్ అవుతుంది కదా. వీళ్ళు ఆ థాట్తో కూడా ప్రొజెక్టర్ సెట్ చేశారు. చాలా బాగా అనిపించింది ఆ థాట్ కూడా.
తీసానే. వావ్, బాగుంది కేక్. ఏమైతుందా మా అన్నయ్య శాలరీ మొత్తం అనుకున్నా, కేకుకి అయిపోతుంది.
ఇది ఉందా పైనాపిల్ ఫ్లేవర్?
ఇందాక ఇది బాగా కనబడింది. ఇందాక ఇది పెడితే ఇది ఎల్లో కలిసిపోయింది.
అత్తగారికి రెండు కొమ్ములు ఉన్నాయి, ఆ కొమ్ములు కూడా పెట్టాను.
ఈ కేక్ మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు, అది కూడా ఓపెన్ చేసేసి అక్కడ పెడదామని ఒకటి మా వారు ఆర్డర్ పెట్టారు కేక్, ఒకటేమో మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. రెండు ఎట్ ఏ టైంలో ఒకసారి కట్ చేద్దామని రెండు ఓపెన్ చేసి అక్కడ పెట్టుకుంటున్నాం.
ఇక్కడ పెట్టాలా? అక్కడ
మీద పెట్టు.
మీద పడుతుంది, పడిపోతుంది అది.
లోపల గుచ్చేసి.
ఏమో అందరు కవర్ అయ్యేటట్టు.
కట్ చేయి.
లైట్స్ ఆఫ్ చేయాలి. వద్దా? ఏమొద్దులే, లైట్స్ ఆఫ్ చేస్తారా? ఇప్పుడు ఎక్కడ వచ్చి ఆయన ఏం చేయాలి?
ఇందిరా శారీ.
చెప్పు, నువ్వే చెప్పు, ఎందుకు వచ్చింది బాల్?
Alexa, cake cutting.
ఏయ్, గట్టిగా చెప్పు.
Alexa, cake cutting.
అది ఎవరు కట్ చేస్తారు?
చేసింది ఆల్రెడీ.
కష్టపడి తెచ్చాము.
చేసిన గీతల్లో అది కనపడట్లేదు, అది కూడా అసలు.
హలో. పద్మకు పెట్టే ముందు.
బయలుదేరుతాను, రమ్మని కొత్తగా.
Happy birthday.
Thanks.
అది పెట్టు క్రీమ్.
నేను
అదే మిగతాదేనా క్రీమ్ అంతా నీకు.
ఏంటి బర్త్డే గిఫ్ట్ లేదా? అబ్బాయి బర్త్డే
సర్ప్రైజ్ ఇదే కదా.
ఒక నిమిషం.
అదే తర్వాత తినచ్చు కానీ ముందు గిఫ్ట్ ఇవ్వండి దానికి.
తిన్నాక తిన్నాక
గిఫ్ట్ ముఖ్యం.
ఇంకోటి కావాలా? అంటే రెండు ఇస్తారు అనుకుంటున్నావా? ఒకటే ఇస్తారు. రెండు ముక్కలు ఇచ్చినా ఒకటే ఇస్తారు అక్కడ.
ఏంటి గిఫ్ట్ ఏంటి ఈరోజు?
అసలు తీసుకొద్దంటారు కానీ ఆ రీల్స్ చేసి సాగుంటే
ఏమో నాకేం తెలుసే.
జ్యువెలరీ.
సాగుంటే నన్ను అడుగుతున్నారు.
అదే గిఫ్ట్ ఇస్తారని దాని మీద నమ్మకం.
10 minute, 10 minute, 10 minute.
ఏ,
అన్ని నువ్వే చెప్తే ఇంకా అన్నీ చేస్తారు, నాకు నీకేంటి?
కర్త కర్మ క్రియ మొత్తం ఇదే. అక్కడ జూమ్ చేయవా?
అబ్బా అనవే.
వావ్, సూపర్ ఉన్నాయి.
ఏ జ్యువెలరీ షాప్ లో తీసుకొచ్చారు అవి?
Thank you.
ఖజానా ఖజానా.
ఖజానా తీసుకొచ్చింది అన్నయ్య, ఖజానా ఖాళీ
అదే.
ఏ నీకు తెలియక భలే చెప్పేసావేంటి?
అయిపోయింది.
రేట్ ఎంత? ప్యాకెట్లో పెట్టిగా ఇదా.
ప్యాకెట్లో పెట్టి దాసే.
ప్రేమ ఎక్కువైపోయింది అది.
అదే పెట్టిందబ్బా పాపం, ఏం
ఏయ్, క్రీమ్ పెడతా.
మరి నువ్వు ఒకటే పీస్
తింటది?
అదేం ఉండదు, పైన క్రీమ్ ఎక్కువ
ఆగు ఆగు ఆగు.
ఏం తింటది పాపం.
ఉండదు.
ఏం వద్దే.
ఆగు.
ఆగు, అది పెట్టదా?
ఇందాక అన్నారుగా పైనాపిల్ విత్ చాక్లెట్.
అది
రెండు కలిపి.
Pineapple with chocolate.
అది అడిగిన వెంటనే రెండు ఫ్లేవర్స్ వచ్చేసింది చూసావా నువ్వు?
అది
నీ లెక్క అలా ఉంటుంది.
ఇది తినవా? వదిలే.
ఇది పట్టుకోవే సుష్మా.
అది పట్టుకో, అది పట్టుకో. కేక్ కూడా తీసుకొస్తావా? ఆగు.
అది ఫోటో ఉంటుంది. చిన్న కేక్ ఇచ్చేది.
నాకు క్రీమ్ రాదు, క్రీమ్ అస్సలు వద్దు.
దావే.
వస్తాను, ఇగో కేక్.
అదైతే రెండునా?
అది ఫొటోస్ దిగుతున్నారు కదా, ముందు ఇది పెట్టేద్దాము, మళ్ళీ కావాలంటే అది పెట్టు.
ఆంటీ.
రండి అందరూ రండి.
రైట్, అది ఆన్ చేసి
స్నాక్స్ కావాలి, తొందరరండి.
మీరు కూడా వెళ్ళండి,
హరీష నాగా రండి.
స్నాక్స్ పెడతాం.
ఓకేనా?
ఇగోవే పద్మ.
కేక్ పెట్టబాకే హరీష, నేను కేక్ తిన్నా.
ఏ ఇందిరాకి కేక్ వద్దట, మామూలు.
ఏ మిర్చి కావాలా?
రోజేనా?
ఏ రెడీ అసలు.
మిర్చి కావాలబ్బా.
ఎందుకు కేక్?
Happy birthday.
ఏమైంది?
ఇది బాగుంది. అదే కావాలా?
అదే.
కొంచెం పెట్టా, కొంచెం.
అంతే, మూడు. సుష్మాకి నాకు స్వీట్లు రెండు మూడు తింటే కానీ టేస్ట్ వస్తుంది.
అంటే నోటు కానాలి కదా.
మాకు నోటు కానేసరికి రెండు మూడు బాగా
పిచ్చోళ్ళు ఏముందిలే, పెద్ద పిచ్చోళ్ళు.
అట్లెందుకు అనుకోవాలి మీరు?
ఆస్వాదిస్తాం.
అలా ఫ్రెండ్స్ అందరం కలిసేసి కేక్ కట్ చేయడం అయిపోయినాక ఆ బ్యాంకెట్ హాల్లోనే అన్ని స్పెట్స్ అరేంజ్ చేశారండి. వాళ్ళందరికీ ఇచ్చారు. ఆ స్పెట్స్ అందరం పెట్టుకొని అందరం డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్లో పిక్స్ అన్ని దిగామండి. అలా అందరం కలిసి పిక్స్ దిగాక సరే ఒకటో రెండో రీల్స్ చేద్దామని ప్లాన్ చేసుకొని ఎవరి డైలాగ్ ఏంటి అని చెప్పుకొని డిస్కషన్ స్టార్ట్ చేసాం మేము అందరం కలిసి. చూడండి.
బర్త్డే ఎవరిది అంటే అది నీది నీది.
నీదని వీళ్ళిద్దరు చూపిస్తారు.
నేనేం మాట్లాడతా?
నువ్వు అన్నావు కదా, నేను అంటున్నావా?
బర్త్డే నాదైతే నేను.
బర్త్డే ఎవరిది, కేక్ ఎవరి కోసం ఒకరు చెప్పండి. ఏమైంది పద్మ గారు? చేసావా?
Cool cake with chocolate flavour with magic candle.
Thank you.
Surprising గా ఉందా?
కేక్ డబ్బులు ఇస్తావా?
ఇది నా బర్త్డేకి నన్ను డబ్బులు అడుగుతారా?
అవును, నువ్వే మరి ఇచ్చేది. ఎవరు ఇస్తారు?
నా బర్త్డే
నువ్వే చెప్పు, మొత్తం నువ్వే చెప్పాలి.
నీకు ఒక్కటే డైలాగ్ ఇచ్చారు.
నేను నా బర్త్డే ఎవరిది?
మేము కనిపిస్తున్నాం.
బర్త్డే ఎవరిది అనుకుంటావు ఫస్ట్?
అక్క కూర్చున్నా నుంచున్నా ఏం కాదు మనకేమి.
ఏదో సరదాగా కామెడీగా చెప్పుకోవడమే.
నాది థర్డ్ నాది. ఫోర్త్ నాది.
Cool cake with chocolate flavour With magic candle.
Thank you. Thank you.
Surprising గా ఉందా?
కేక్ డబ్బులు ఇవ్వవా? ఎవరి బర్త్డే?
నాదే.
కట్ చేసేది ఎవరు?
నేనే.
మరి డబ్బులు ఎవరు
డబ్బులు ఎవరు ఇవ్వాలి?
నువ్వే.
కేక్ తినేది ఎవరు?
నేనే.
అందరూ.
ఇది అన్యాయం అబ్బా, నా బర్త్డేకి కేక్ నన్ను డబ్బులు అడగటం.
మరి కదా, సర్ప్రైజ్ కదా.
సర్ప్రైజ్.
ఇక్కడ స్పెషల్ ఏమో కానీ అదే మనం పెట్టింది.
ఒక పని చేస్తారా? అలా మొత్తానికి ఎంతో కష్టపడి ఎన్నో టేకులు తీసుకొని ఒక్క రీల్ చేసామండి. ఇంతమంది కలిసి అందరూ పార్టిసిపేట్ చేయాలంటే ఒక రీల్లో చాలా టైం పడుతుందండి. చాలా టేకులు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాకపోతే అందరూ కలిసి చేస్తేనే కదా ఫన్ అక్కడ. అలా అందరం కలిసి కేక్ కట్ చేసి అట్లా 1 2 3 రీల్స్ చేసుకొని స్నాక్స్ తీసుకున్నామండి అందరం. ఇక స్నాక్స్ తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామండి ఇక. కాకపోతే బాగా అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము బర్త్డే అయితే మాత్రం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా మొత్తానికి ఇలా అయితే నా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నానండి. మరి మీ బర్త్డే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.